పిసిసి చీఫ్గా ఉన్నారు షర్మిల. అయితే కాంగ్రెస్లో ఎంతమంది ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో షర్మిలకు అనుకూలంగా ఉన్నారు, ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఇద్దరూ కనిపిస్తారు. అందరూ అయితే పిసిసి అధ్యక్షురాలు గీసిన గీత దాటకుండా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారా అంటే లేదు, అది ఆవిడికి తెలియని అంశం కాదు. దీనికి తోడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో మరొక చిచ్చు రేగిన అంశం, రేగిన అంశం కంటే రేపిన అంశం అనడం బెటర్ ఏమో, షర్మిల గారు రేపిన అంశం అని అంటే ఇంకా బెటర్ ఏమో. ఇది ఆ పార్టీ లో ఉన్న కొంతమంది నాయకులు మాట్లాడుకుంటున్న మాట, నేను చెప్తున్నది కాదు. తాజాగా డిసిసి పదవులకు సంబంధించి డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ సంబంధించి నియామకాలు చేపట్టాలి అనేది పార్టీ అధిష్టానం భావిస్తే అలాంటిది ఏం అవసరం లేదు ప్రస్తుతం. ఇప్పుడు ఇలాంటి నియామకాలు చేపట్టడం వల్ల లేనిపోని ఇబ్బందులు వస్తాయి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బాగానే ఉంది, కాకపోతే కొంతమంది మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి, ముందు ఆ నిర్ణయం వెనక్కి తీసుకోండి అంటూ షర్మిల అధిష్టానానికి లేఖ రాశారట. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొత్త చిచ్చు రేపబోతోంది. ఎందుకంటే డీసీసీ నియామకాలకు సంబంధించి చాలామంది ప్రిపేర్డ్గా ఉన్నారు, మాకు పదవులు వస్తాయి, మాకు పదవులు వస్తాయి. ఎందుకంటే పార్టీ తరపున ఆ పార్టీ అలాగే అధికారం లేదు, పార్టీ తరపున పదవులు ఇచ్చినా ఏదో ఈ పార్టీలో మాకు ఈ పదవి ఉంది, నేను ఈ జిల్లాకు అధ్యక్షుడిని, దీనికి అధ్యక్షుడిని చెప్పుకుంటారు కదా, అది కూడా చేయనివ్వలేదు ఇక్కడ. అది కీలకం, అది చాలామందికి రగిలిపోతోంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ దానికి తోడు ఆమె లేఖలో ఏం రాశారు అంటే, ఇప్పుడు వాస్తవానికి పార్టీ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఉంది, ఇప్పటికిప్పుడు డీసీసీలను ప్రకటించాల్సి అవసరం లేదు, దాని ద్వారా అధికార కేంద్రాలు ఏర్పడతాయని చెప్పి ఆమె పేర్కొన్నారట. దీనికి తోడు చాలామంది నాయకుల్ని క్రమశిక్షణ సంఘం ముందు పెట్టాలి అన్న ప్రతిపాదన కూడా షర్మిల చేశారట. కొందరు నాయకులు తన మాట వినడం లేదని సొంత అజెండాలు రూపొందించుకుని వ్యవహరిస్తున్నారని చెప్పి షర్మిల చెప్తున్నారట. అయితే వాస్తవం ఎంతనే తెలియకపోయినా నిజానికి షర్మిలే సొంత అజెండాలు అమలు చేస్తున్నారని మరో వర్గం చెప్తుంది పార్టీలో. ఇంత సీరియస్ విషయంలో కూడా షర్మిల రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులపై ఆరోపణలు గుప్పించడం, వారిపై చర్యలు తీసుకోవాలని కోరడం మరోసారి ఆమెను వివాదంలోకి లాగుతుందా, లేదంటే ఏపీ కాంగ్రెస్లో ఇది కొత్త చిచ్చు రేగొట్టే ప్రయత్నం స్వయంగా షర్మిల చేస్తున్నారు? ఏదేమైనా షర్మిలకి వ్యతిరేక గళాలు అయితే పెరిగిపోతున్న నేపథ్యంలో వాటిని ఇంకా పెంచుకుంటున్నారా అనేది ఇక్కడ చర్చ.